हाँ, ये दोनों में है। तो हाँ, इसमें देखो।
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రత్న సింహాసనం సమర్పయామి స్వామి.
శరణమయ్యప్ప.
నువ్వు రా స్వామి, నువ్వు రా. రామయ్య స్వామి.
ऊपर ऊपर, ऊपर।
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 అందరు పట్టుకోండి. అది తీసాను. జాగ్రత్తగా పని చేస్తుంది. సరే కానీ తర్వాత నుంచి అన్నీ చూసుకోండి. తర్వాత ఆరపు ఉండాలా, అన్నీ ఉండాలి. తర్వాత ఒక్కొక్కరు చేస్తారు కదా, ఎవరి ఇంట్లో వాళ్ళు చేసినప్పుడు అలవాటు. ఇప్పుడు అందరూ మీరు నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, ముందుకు రా, ముందుకు రా. నువ్వు మామూలు చెప్పినట్టు చెయ్యి. ఆ? ఇటు పట్టుకో, నువ్వు పట్టుకో. స్వామి, నువ్వు తమలపాకు పట్టుకో ఇట్లా.
పట్టుకోవాలి.
పైకి పట్టుకో. అందరూ పట్టుకోండి. అందరూ భుజం మీద ఒకరు, భుజం మీద ఒకరు. హలో, హాత్ పకడో స్వామి. ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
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 శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర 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 సన్నిధిలో అభిషేకం.
పాలాభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే, పాలాభిషేక ప్రియనే, పాలాభిషేక ప్రియనే, పాలాభిషేక ప్రియనే, పాలాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
పెరుగు పెరుగు. శ్రీ స్వామి శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
నువ్వు అక్కడ కాపే దాపే. అభిషేక ప్రియనే, ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య.
శరణమయ్యప్ప.
అలకడపడాలి. పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర
సన్నిధిలో అభిషేకం.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యి
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్య అయ్యప్ప. శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఆవు తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్య అయ్యప్ప. తేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప.
చెరుకుగడలు తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప.
చక్కెర తెచ్చినాంప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప.
చెరుకుగడలు తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప.
చెరుకు గడలు తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప.
చక్కెరాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప.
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 శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
నారికేళ తెచ్చినాము అయ్యప్ప, నీకు నీరాభిషేకమయ్యా అయ్యప్ప.
నారికేళం తెచ్చినాము అయ్యప్ప, నీకు నీలాభిషేకమయ్య అయ్యప్ప.
నీరాభిషేకమయ్యా అయ్యప్ప.
నీలాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యి అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అయ్యప్ప.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామి.
శరణమయ్యప్ప.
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 స్వామి.
శరణమయ్యప్ప.